Hi, hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ నేను ఇప్పుడు వచ్చేసి పచ్చి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ వేసి పచ్చడి చేద్దాం అనుకున్నాను. చాలా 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 బాగుంటుంది. నాకు ఎంతో ఇష్టమైన పచ్చడి అది. సో ఇప్పుడైతే నేను టమాటో పచ్చడి చేయబోతున్నాను. సో ఇదిగోండి పచ్చి టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం చిన్న ఉసిరికాయ అంత చింతపండు, వెల్లుల్లిపాయ, వీటితోటి చట్నీ చేస్తాను నేను. ఎంత బాగుంటుందంటే నాకు శ్రీతజాకి చాలా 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 ఇష్టమైన పచ్చడి అనమాట. ప్రత్యేకంగా నేను పచ్చి టమాటాలు పచ్చడి చేయడం కోసమే నేను కొనుక్కొచ్చుకుంటాను. ఇంకా మీరు పచ్చి టమాటాలతోటి పచ్చడి ఇంకే విధంగా చేస్తారో అదంతా కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి నాకు. సో ఇప్పుడైతే నేను పచ్చడి కోసం ఇవి కట్ చేసుకుంటున్నా. టమాటో ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి, వెల్లిపాయ, చింతపండు. బాండి పెట్టాను స్టవ్ మీద. అండ్ ఆయిల్ వేసేసి అవి మగ్గించుకోవాలి. బాండి కాగిపోయింది, కాలిపోయింది, మంచిగా వేడైంది. సో ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేస్తున్నా. పచ్చి టమాటాలు పుల్లగా ఉంటాయి, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ పడతాయి, చింతపండు కొంచెమైనా వేసుకోవచ్చు. సో నూనె అయితే కాగింది. సో నేను ఇందులో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటా. ఇందులో పచ్చిమిర్చి కూడా చాలానే పడతాయి. సో పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు వేస్తాను. సో ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను. ఇప్పుడు కొంచెం ఇది ఒకసారి మనం కలిపేసి దీంట్లో టమాటో ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం వేగినాయి చూసారా పచ్చిమిర్చి. ఇప్పుడు మనం టమాటో ముక్కలు వేసేసుకోవాలి. సో టమాటో ముక్కలు అయితే నేను వేసేస్తున్నా, పచ్చి టమాటో ముక్కలు. చాలా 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 టేస్టీగా ఉంటుందండి చట్నీ. నాకైతే అసలు చాలా ఇష్టం. ఇందులో చింతపండు కూడా వేసేసుకొని మగ్గించుకుందాం. చింతపండు, పసుపు, ఉప్పు. చింతపండు నేను కడిగానండి, కడిగి వేస్తున్నా చింతపండు. సో పసుపు వేస్తున్నా. ఈ పచ్చడి కూడా మనకి మంచిగా పచ్చగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పచ్చి టమాటోలతో చేస్తున్నాం కాబట్టి మంచి కలర్ అయితే ఉంటుంది. అసలు మీరు కూడా ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. అండ్ ఇందులో నేను సాల్ట్ వేస్తున్నా కొంచెం మగ్గడానికి. మళ్ళీ మనం చూసుకొని చట్నీలో వేసుకోవచ్చు. ఇది వేస్తే తొందరగా మగ్గుతుంది అనమాట. కొంచెమే వేస్తాను నేను, ఫాస్ట్గా మగ్గుతుంది. సో ఒకసారి అయితే మొత్తం కలిపేస్తున్నా.
నాకు మా శ్రీతజాకి చాలా ఇష్టమైన పచ్చడి. పచ్చి టమాటాలు కనిపించాయంటే నేను ఖచ్చితంగా తీసుకొని వస్తాను అనమాట. పచ్చి టమాటాలు పచ్చడి చేయాల్సిందే. చాలా చాలా టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే అసలు టేస్ట్ అద్దరిపోతుంది అసలు. పండు టమాటాలతో చేస్తాం కదా ఎక్కువ, చాలామంది పండు టమాటాలతో చేస్తారు. సో పచ్చి టమాటాల పచ్చడి అయితే నాకు ఆసమ్ అసలు. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకుందాం. సో చూడండి ఎంత చక్కగా మగ్గుతుందో. ఇంకొక 10 మినిట్స్ ఉంచాలి, ఇదంతా మగ్గాలి. సో ఒక్కసారి కలుపుతున్నా అనమాట. మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. సో ఇది ఒకసారి మధ్యలో ఇట్లా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకో. సో చూడండి టమాటాలు అయితే ఎంత చక్కగా మగ్గిపోయాయో అసలు. మంచిగా అసలు ఇట్లా మెదిపితే ఇట్లా చక్కగా ఉడికిపోయాయి చూడండి. సో ఇవి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీన్ని చల్లార పెడతాను. చక్కగా మగ్గిపోయాయి మొత్తం టమాటాలు. సో అసలు ఎంత చక్కగా మగ్గాయో. ఇప్పుడు నేను దీన్ని చల్లార పెడతాను. సో పచ్చడి అయితే చూడండి, టమాటాలు అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు నేను పచ్చడి అయితే చేస్తున్నాను జార్ తీసి. సో పచ్చడి జార్లో వేసాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇందాక మనం కొంచెమే వేసుకున్నాం కదా టమాటోలు మగ్గడానికి. సో ఇప్పుడైతే నేను ఇంకొంచెం వేస్తున్నాను, కొంచెం పుల్లగా ఉంటుంది. సో సాల్ట్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. అండ్ ఇది చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేయొద్దండి, కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఇదైతే గ్రైండ్ అయిపోయిన చట్నీ. కొంచెం మీకు ముక్కలు అయితే తెలుస్తాయి, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఉప్పు అయితే మీరు చూసుకోండి, మీకు కావాల్సినంత, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సో నేనైతే ఇప్పుడు బౌల్లోకి తీసుకొని పోపు వేసేస్తాను. సో ఇది నేను గ్రైండ్ చేసిన చట్నీ. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి కొత్తిమీర వేసాను. ఇప్పుడు దీని మీద నేను పోపు వేసేస్తాను. సో పోపుకు నేను బాండీ పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. ఓకే, ఇది కొంచెం వేడెక్కగానే మనం తాలింపు గింజలు వేసేసుకోవడమే. సో ఆయిల్ అయితే వేడైంది, నేను పోపు గింజలు అయితే వేస్తున్నాను. మా పాపకైతే పోపు గింజల్లో పప్పులు అవి తగలాలి, పోపు వేస్తే చాలా బాగుంటుంది. పోపు వేయమ్మా, అవి మంచిగా పప్పులు వేగి చాలా పంటి కింద కరకరలాడుతూ ఉంటాయి అని అంటుంది. సో నేనైతే పోపు వేస్తున్నా ఇప్పుడు.
అండ్ ఎండుమిర్చి, కొంచెం మెంతిపిండి. నేను ఎందులో అయినా ఫస్ట్ మెంతిపిండి అయితే వేస్తాను పోపులో. సో హెల్త్కి అయితే మంచిది, చిటికెడు వేస్తాను. అండ్ ఇంగువ, నాకు ఇంగువ అయితే కంపల్సరీ. సో ఇప్పుడు వచ్చేసి కరివేపాకు. ఇంకొంచెం వేగాలి. వేగితే మనం పోపు వేసేసుకోవచ్చు. పప్పులు మంచిగా వేగాలన్నమాట. పప్పులు మంచిగా రెడ్ కలర్లో వేగితేనే అవి పంటి కింద కరకర అని తగులుతుంటాయి కదా. సో మా పాపకైతే అలా చాలా చాలా ఇష్టం, అంటే చాలామంది ఇష్టపడతారు అట్లా. సో పోపు అయితే వేగుతుంది. ఇదిగోండి పప్పులు అయితే వేగుతున్నాయి. పోపు అయితే వేగుతుంది చూడండి, పప్పులు అయితే చక్కగా వేగాయి. సో ఇప్పుడు ఈ పోపుని నేను స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిలో వేసేస్తా. చూసారా ఎంత బాగుందో. ఇదండి టమాటో పచ్చడి. సో పోపు అయితే ఇలా వేగాలన్నమాట మా పాపకి. తినేటప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను. పచ్చడి కంప్లీట్ అయింది. వేడివేడిగా ఇప్పుడే పోపు వేసాను, చూసారు కదా. ఫస్ట్ మా సునీతకు టేస్ట్ చూపిస్తున్నా, కరెక్ట్ టైంకి వచ్చింది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం.
కరెక్ట్ టైంకి వచ్చిందంట.
Amma tho Nenu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మా అక్క అయితే బాగా చూసుకుంటుంది నన్ను. రోజుకు ఒకసారి వచ్చి హాజరేసి వెళ్ళిపోతాను.
లలితక్కకి హాయ్ చెప్పు.
లలితక్క హాయ్. చిన్నమ్మ పెద్ద నాకైతే లలిత గారు హాయ్ అండి.
అక్కే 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 అక్క
అక్కే అక్కే
సరే లలితక్క హాయ్ అండి.
లలిత వదిన, మేము అక్క అంటాం.
చూసారు ఇద్దరు కలిసి నన్ను ఎలా చెప్తున్నారు.
లలిత
లలిత వదిన హాయ్ అండి. మా వీడియోలు చూస్తారంట, thank you so much అండి.
నీ ఫ్యాను.
పట్టు చూడు, టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి.
లేదు,
కమ్మగుంది.
స్క్రీన్ షాట్ తీసావా?
మా అమ్మ ఒకసారి జస్ట్ నోట్ దగ్గర
మామకు కూడా ఒక ముద్ద పెట్టయితే.
అమ్మ నాకు వద్దు, నాకు ఆకలి
పెట్టినట్టు పెట్టి చెయ్యి.
ఎలా ఉంది?
ఉంది.
బాగుంది,
ఇంకో ముద్ద పెట్టు.
మామకు ముద్ద పెట్టు.
దోసకాయ పచ్చడిలాగా అనిపిస్తుంది.
ఆ మామకు ముద్ద, ఈ మామకు ముద్ద.
పచ్చి టమాటాలు పచ్చడి అట్లనే ఉంటుంది,
అమ్మ నాకు వద్దమ్మా.
ఎలా ఉంది?
దోసకాయ పచ్చడిలా అనిపించిందట.
అదృష్టం చూసినావా, మా అక్కలతో అన్నం ముద్ద తినేంత
దా
ఒక టైం
బాగుంది.
అదృష్టం నీకు పండింది.
ఏంటది మొహట మొహట పోతే నాకు అసలు.
వదిన అయితే కానీ అక్క అక్క అని పిలిచి అక్క అని అలవాటు అయిపోయింది.
ఈయనకు కూడా పెట్టిగా.
మొన్న
ఎందుకు నేను అసలు నేనేమన్నా
ఓ దా.
సీన్ మామ హాయ్. ఏమన్నా అంటే సీను కుకింగ్స్ అండ్ వ్లాగ్స్ అంటాడు.
మా
మా
ఇగో మా
శ్రీని
చిన్నారి
సీను కుకింగ్ అండ్ బ్లాగ్స్ కూడా మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు చూడండి, లైకులు కొట్టండి. మా తమ్ముడు
షేర్ చేయమని చెప్పు.
ఎట్లా తమ్ముడైనా చెప్పు మీ ఛానల్లో.
షేర్ కూడా అండి.
మా చిన్నారి స్కూల్ చిన్నారి
ఇప్పుడే పట్టుకొస్తుంది
మేమందరం చిన్నారి స్కూల్ బ్యాచ్ అనమాట. అంటే చిన్నారి స్కూల్ అంటే అక్కడ
భయం వేస్తుంది.
చదువుకున్నామని కాదు, చందు వీడు మధు వీళ్ళందరూ అక్కడ పిల్లలకి డ్యాన్స్ నేర్పించడానికి వచ్చేవాళ్ళు అనమాట.
డ్యాన్స్ మాస్టర్స్.
నేను అక్కడ టీచర్గా వర్క్ చేసేదాన్ని, ప్లే స్కూల్ అది, చిన్న చిన్న పిల్లలు.
ఇప్పుడు మేము టీచర్.
ఎంత ఓపిక నేర్పించేవాడు, పిల్లలకి నేర్పించాలంటే చందునే పిలిచేవాళ్ళు అనమాట.
నేను వాడితో నేనే. వీడు కూడా మంచిగా.
వీడు కూడా అనమాట. వాడు ఇంకా చిన్నోడు, నిక్కర్లు వేసుకొని వచ్చేవాడు వీడైతే.
నువ్వు కూడా డ్యాన్స్ నేర్పేయడానికి వెళ్ళినావా?
సో అట్లా
మా అమ్మ కూడా డాన్సరేనా అయితే?
తమ్ముడు అనమాట. వీడు కూడా ఒక బుల్లి తమ్ముడు.
సూపర్. పుల్ల పుల్లగా కారకారంగా.
సీను నాకు చిన్నప్పటి నుండి తెలుసా అండి. నాకు చిన్నప్పటి నుండి అంటే నా పెళ్ళైన కాడ నుండి తెలుసు,
బాగుందా?
ఇంకో ముద్ద.
దాదాపుగా ఒక 20 ఇయర్స్ నుండి తెలుసు.
ఇంకో ముద్ద కావాలంటే చూడు.
ఫస్ట్
ఫస్ట్
బాగా
వద్దన్నా వద్దన్నా.
ఏమో అసలు తిననన్నాడు, ఇప్పుడేమో ఇంకో ముద్ద కావాలంట.
ఏంటి నాన్న,
అట్లుంటది.
మేమిద్దరం బాగా ఫ్రెండ్లీగా బాగుంటాం. సీను నేను వదిన
ఏమైంది?
ఫ్రెండ్
కానీ
ఏ మాట కామాట కానీ నాకు సినిమా అంటే చాలా ఇష్టం. ఏమన్నా సరే మంచి స్పోర్టివ్గా తీసుకుంటాడు.
కానీ అసలు
ఏంటి నాన్న?
మా వదిన నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, ఫ్రెండ్స్ లాగా.
ఏంటి నాన్న? ఆ, ఆ.
చాలు. ఇలాంటి పచ్చడి ఉంటే.
రేపు నువ్వు స్కూల్కి వెళ్ళవా? అది చెప్పాలా డాడీకి? నేను వెళ్ళ పంపీకని చెప్పాలా?
మా శ్రితజాకి చాలా ఇష్టమైన పచ్చడి అనమాట ఇది.
దీని సీక్రెట్గా ఫోన్ చేస్తాడు.
స్కూల్కి పోను మామ అని.
గ్రీన్ కలర్ టొమాటోస్ కనిపించినాయి అంటే
సరే, నీకు నువ్వు ఏడో మాకు, నేను మాట్లాడతాలే.
ఓ అందరం వైట్ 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 వైట్.
నువ్వు ఫోన్ చేసి మాట్లాడతా,
మా
బయట అవును.
ఓకేనా?
శ్రితజాకి కోసం ఖచ్చితంగా తీసుకొస్తా.
ఏమైంది చేతికి?
ఈ బట్టలు కూడా వైట్.
స్వచ్ఛమైన ప్రేమ మాదంతా.
ఏమైంది నాన్న?
అది పాస్లో పెట్టు.
సరే, నేను ఫోన్ చేస్తాలే నాన్న, సరేనా?
ఓ అందరం వైటే ఉన్నాం.
అందరూ బయట అదే స్వచ్ఛమైన ప్రేమ.
సరేనా?